Hi hello welcome to N nine media. నేను రాకేష్. నిన్న ఆ ఎస్ఓటి పోలీసులు అని చెప్పేసి ఉదయాన్నే మార్వాడీలకు సంబంధించినటువంటి విషయంలో పాట రాసిండు అని చెప్పేసి goreti gonthu ramesh అనే కళాకారుణ్ణి పోలీసులు వెతికినటువంటి విషయం మనకు తెలుసు. దాని మీద సోషల్ మీడియా వేదికగా దాదాపుగా రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎంతోమంది అంబేద్కరిస్టులు కానీ లేదంటే marwadi వ్యతిరేక ఉద్యమకారులను వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పోస్టులు పెట్టడము, చివరికి ముఖేష్ సామాల అడ్వకేట్ గారు రంగంలోకి దిగి ఆయన ఎక్కడున్నాడో ఏందని తెలుసుకున్నటువంటి క్రమంలో ఆ పోలీసులు తీసుకెళ్లారనే విషయం బయటకు వచ్చింది. దాని మీద ఎఫ్ఐఆర్ లేకుండా ఎట్లా అరెస్ట్ చేశారని చెప్పేసి ఆయన గట్టిగా మాట్లాడిన తర్వాత జరిగినటువంటి విషయాలు మనం చూసాము. మరి నిన్న goreti ramesh గారిని కూడా మనం ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అయితే ఇదే విషయంలో ఆ marwadi పాట ఏదైతే ఉందో ఆ పాట రాసినటువంటి వ్యక్తి కిషోర్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. అన్న, welcome to N nine media.
అన్న నమస్తే అన్న.
మీరు రాసినటువంటి పాట ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో విపరీతమైనటువంటి క్రేజ్ని తీసుకొచ్చింది. ముఖ్యంగా ఆ మార్వాడీలకు వ్యతిరేకంగా రాసినటువంటి పాటల్లో మొదటగా మీది బయటకు వచ్చింది. దానివల్ల goreti ramesh గారు అరెస్ట్ అయ్యారు.
అవును,
అసలు అంత ఇబ్బందికరంగా వాళ్ళని వాళ్ళని కించపరుస్తూ రాయాల్సినటువంటి పాట ఎందుకు రాయాల్సి వచ్చింది మీరు ఆ పాట?
అంటే వాళ్ళు సుమారు పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్యన మార్వాడీలు ఇక్కడ హైదరాబాద్ మన తెలంగాణ ప్రాంతంలో సెటిల్ అయ్యి ఉన్నారు. వీళ్ళు ఏం చేశారంటే మన సంస్కృతిని మొత్తం పాడు చేశారు ఫస్ట్ వచ్చి.
ఓకే.
ఇప్పుడు ఒకప్పుడు మన దగ్గర ఏంటంటే బతుకమ్మ పండుగ అంటే ఓన్లీ చప్పటతో ఆడే బతుకమ్మ కోలాటం ఉండేది. ఆ బతుకమ్మను వాళ్ళు ఏం చేశారు, డీజే వర్షన్ తీసుకొచ్చి కోలాటం స్టార్ట్ చేశారు, దాండియా స్టార్ట్ చేశారు. కోలాటం అంటే మన దగ్గర జడకొప్పు అనే కోలాటం ఉండేది విలేజ్ గ్రామీణ ప్రాంతంలో. మన సంస్కృతిని పాడు చేస్తూ ఫుడ్ వ్యవస్థ మీద మొత్తం వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు. మామూలుగా గిరివి దుకాణాలు ఉంటాయి, వీళ్ళు బంగారు షాపులు ఉంటాయి. బంగారు షాప్లో వడ్డీకి వడ్డీ చక్ర వడ్డీ వేసేసి మన బంగారాన్ని మొత్తం తాకట్టు పెట్టుకొని మనల్ని మన పైన జులుం ఏర్పాటు చేయడము. అసలు ఫేక్ వస్తువులు అంటే చైనా నుంచి వేరే వేరే కంట్రీస్ నుంచి వాళ్ళే ఫేక్ వస్తువులు. ఇప్పుడు ఏదైనా ఒక వస్తువు తయారైందంటే అది జెన్యున్ కాకుండా దాన్ని డూప్లికేట్ వాళ్ళే చేసి వాళ్ళ వ్యాపారాలతో చేయడం. రెండోది విశ్వ బ్రాహ్మణులకు సంబంధించినటువంటి పంచకర్మ కులాలు ఉంటాయి కదా, ఈ కులాలపైన ఏం చేస్తున్నారంటే వాళ్ళు పెత్తనం చెలాయిస్తూ మా కంప్లీట్గా హార్డ్వేర్ షాప్ వాళ్ళదే, పెయింటింగ్ షాప్ వాళ్ళదే, ప్రతి షాపు వాళ్ళదే. వాళ్ళు ప్రతి ఊర్లో మనం బయలుగాడి, నేను పాటలు ఏం రాసిన బయలుగాడి పోని ఊరికి కూడా స్కూటర్ మీద వస్తుండు marwadi. అక్కడ marwadi వచ్చి ఏం చేస్తుండు, వ్యాపారం పెడుతుండు. వ్యాపారం పెట్టి మొత్తం కల్తీ వస్తువులే. ఇప్పుడు సమోసాలు అమ్ముతున్నాడు. సమోసాల వల్ల మన విటమిన్ ఉందా? ఇప్పుడు ఫైసీ డిపార్ట్మెంట్ ఉంది, అందులో వాడే ఆయిల్ ఏంటంటే మొత్తం పామ్ ఆయిల్ వాడతాడు. అంటే అరవై ముప్పై రూపాయలు ఆయిల్ వాడతాడు. మనం కొనే ఆయిల్ నూట అరవై నూట డెబ్బై రూపాయలు. సమోసాల వల్ల మన విటమిన్స్ ఉన్నాయా? సమోసాల వాడే మెటీరియల్ ఏముందంటే మొత్తం మైదా. అంటే ఎవరు తినని, కనీసం జంతువులు బర్రెలు కూడా తినని వస్తువులు సమోసా తయారు చేసి సమోసాలు చేస్తున్నాడు. స్వీట్ హౌస్లలో చక్రీని వాడతాడు. ఈ చక్రీను ఈ వాడడం వల్ల ఏమైందంటే చక్రీని వల్ల షుగర్ ఎక్కువైపోతుంది. మన బాడీ లోపల ఇన్సులిన్ ఎక్కువైనప్పుడు షుగర్ ఎక్కువవుతుంది, అది రోగం అంటున్నాను. ప్రతిదీ కల్తీ చేసేసి మన ఆర్థిక వ్యవస్థను పాడు చేస్తున్నాడు, మన తెలంగాణ అస్తిత్వాన్ని పాడు చేసి marwadi పెత్తనం చెలాయిస్తున్నాడు. marwadi ఏమైనా ట్యాక్స్ కడుతున్నాడు అంటే ఒక్క ట్యాక్స్ లేదు, ఒక్కొక్కడికి జిఎస్టీ లేదు, వాడికి ట్రేడ్ మార్క్ లైసెన్స్ ఉండాలా, ఒక లైసెన్స్ ఉంటుంది, ముప్పై రకాల బిజినెస్లు ఉంటాయి, వితౌట్ బిల్, ప్రతిదీ క్యాష్ ట్రాన్సాక్షన్ ఉండాలా, అట్లా ఉండదు. లిక్విడ్ క్యాష్ ఉంటుంది వాళ్ళ దగ్గర. మినిమం పది పదిహేను లక్షలు అమ్మించే ట్రాన్సాక్షన్ ఉండదు, కోట్లలో టర్న్ ఓవర్ ఉంటుంది, వాళ్ళు జిఎస్టీ కట్టరు, ఏం కట్టరు, ఒక లైసెన్స్ ఉంటుంది, వంద బిజినెస్లు ఉంటాయి. వాళ్ళ దగ్గర వర్కర్స్ ఉన్నారు అంటే బీహార్ నుంచి వాళ్ళ వాళ్ళ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులు మాత్రమే వర్కర్స్. తెలంగాణ సాధించుకుంది రెండు వేల పద్నాలుగు నుంచి ఇన్ని సంవత్సరాల్లో ఒక్కడికైనా ఎంప్లాయ్మెంట్ ఇచ్చారంటే ఎవరికి ఎంప్లాయ్మెంట్ లేదు. పీజీలు పిహెచ్డీలు చేసినటువంటి మన మిత్రులు, మన సహోదరులు ఈరోజు జూలైగా తిరుగుతున్నారంటే వాళ్ళకు పని దొరకక ఉద్యోగాలు రావు. అందరికీ ఉద్యోగాలు రావచ్చు, రాకపోవచ్చు. వ్యాపారం చేసుకోవడానికి ఎవరైనా అర్హుడే కదా. స్వర్ణకార వ్యవస్థ పాడైపోయింది అంటే సబ్బండ వర్ణాలన్నీ సత్రులు చేశారు, మొత్తం నాశనం పట్టించారు. ఏమని అంటారు మళ్ళీ హిందూ ముస్లిం గొడవ అంటారు. ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి పది సంవత్సరాల్లో హిందూ ముస్లిం గొడవ ఎప్పుడు జరగలేదు. వీళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళు క్రియేట్ చేస్తారు దాన్ని. వాళ్ళ మన సంస్కృతి పైన వాళ్ళు ఇష్టం వచ్చినట్టు క్రియేట్ చేసి వాళ్ళు ఉన్నటువంటి వ్యాపారాలను మన మనల్ని చులకనగా చూడడం స్టార్ట్ చేశారు. ఎందుకు చులకన చూస్తున్నారంటే డబ్బు అనే అహంకారం ఉంది వాళ్ళకి. వాళ్ళు ట్యాక్స్ కడుతున్నారా, IT returns ఉన్నాయా, ఒకరికైనా ఒక ఎవడికి ఉండవు. ఎవడో వస్తాడు, ఇక్కడ బిజినెస్ చేస్తాడు. మన వాళ్ళు దానివల్ల నామూష్ అయిపోయి ఏం చేయాలో అర్థం కాక మన వాళ్ళు బయట అక్కడిక్కడ పనులు వెతుకుంటున్నారు. ప్రతి ఫుడ్ విషయంలో వాళ్ళే వాళ్ళు వాడే ఆక్సిటోసిన్ అనే ఒక ఇంజక్షన్ ఉంటుంది బర్రెలకు ఇచ్చేది. ఇరవై బర్రెలు ఉంటే ఆరు వందల లీటర్ల పాలు ఎట్లా వస్తాయి? రావు కదా. టీ కొట్లు మొత్తం వాళ్ళే ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి అంటే కెమికల్ పాలు తయారు చేస్తున్నారు వాళ్ళు. ప్రతిదీ కెమికల్. ఇప్పుడు ఎస్ఓటి పోలీసులు నిన్న నేను రాసినటువంటి పాటకు goreti ramesh అన్న అరెస్ట్ చేశారు కదా, ఇదే ఎస్ఓటి పోలీసులకి మనము వంద కాదు లక్ష చూపిస్తాం వాళ్ళు చేసే ఉల్టా దందలు. ఆ ఉల్టా పల్టా దందలేందో వాళ్ళపైన దాడి చేయాలా. పాట అంటే ఏంది? తెలంగాణ అంటే ఏంది? తెలంగాణ గానా అంటే హిందీలో పాట. పాట లేక పాట ఉంటేనే తెలంగాణ ఉంది. మనము అరవై సంవత్సరాల కొట్లాటలో పాట పాడితేనే తెలంగాణ వచ్చింది. ఈరోజు వందలాది మంది లక్షలాది మంది కళాకారులు పాటలు పాడి తెలంగాణ సాధిస్తేనే ఉస్మానియా యూనివర్సిటీలో ఒక బీభత్సమైనటువంటి వాతావరణం నెలకొల్పితే ఆంధ్ర ప్రాంతం వాళ్ళు జస్ట్ వాళ్ళు రాజకీయం చేసి వదిలిపెట్టారు. వీళ్ళు మనం ఉన్నటువంటి ఉనికిని మొత్తం పాడు చేస్తున్నారు.
అంటే ఇప్పుడు ఇన్ని సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఈ దందా ఏదైతే ఉందో దాంట్లో ఈ రోజే పాట రాయాల్సినటువంటి అవసరం వచ్చింది.
ఈ రోజు కాదన్న, ఇది రెండు సంవత్సరాల ముందు రాసాము. ఇది మార్చిలో ఇంప్లిమెంట్ చేస్తే రమేష్ అన్న వద్దులే అన్న, ఎందుకంటే చేద్దాం మనం మనం ముందుకు రాకపోతే అసలు మన తరాలే మర్చిపోతుంది. ఇంకో పది సంవత్సరాలు అయితే మన మీద వాళ్ళు పెత్తనం చేస్తారు, వాళ్ళే రాజకీయంగా ఎదుగుతారు, వాళ్ళే సీఎం అవుతారు. ఓ మార్వాడే సీఎం అవ్వాల్సి వస్తుంది. అప్పుడు తెలంగాణ వ్యవస్థ ఉండదు, అప్పుడు కాంగ్రెస్ ఉండదు, టీఆర్ఎస్ ఉండదు, ఎవరు ఉండరు. మనల్ని తొక్కేసి వాళ్ళు మన పైన పెత్తనం వాళ్ళు చేస్తారన్నప్పుడు ఇది యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి ఉన్నారు, ముఖ్యమంత్రి గారిని రోజు లక్ష మంది తిడతారు, లక్ష మందిని అరెస్ట్ చేస్తారా? చెయ్యరు. మనం ఏం అడుగుతున్నాం? అరెస్ట్ చేసినందుకు అడగట్లేదు. ఇక్కడ దాడి చేసినటువంటి వ్యక్తులకు ఏం అడుగుతున్నాం అక్కడ? నువ్వు వాళ్ళు మీరు ఎస్ఓటి పోలీస్ వాళ్ళు చేయాల్సినటువంటి లాజిక్ ఏంటంటే వాళ్ళు చేస్తున్నటువంటి వస్తువులు కల్తీని కల్తీని అరగ అరికట్టండి, వాళ్ళకు ఉన్నటువంటి లైసెన్సులు చెక్ చేయండి, వాళ్ళ బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఎంత ఉంది చెక్ చేయండి. అది చెక్ చేయకుండా పాట రాసిన వాళ్ళని మామూలు వ్యక్తులందరూ అరెస్ట్ చేసి నువ్వు పిఎస్లో కూర్చోబెడుతుంటే మేమందరికి దానికి ఒప్పుకోము. ఎందుకంటే తెలంగాణ అస్తిత్వం అనేది పాటతో మొదలైంది, పాటతో ఇది చివరి వరకు పాట ఉంటుంది.
జీవితం మొత్తం పాట ఉంటుంది. తెలంగాణ అంటే తెలంగాణ అంటే ఔన్నత్యాన్ని కాపాడినటువంటిది. ఇది వందల మంది వేల మంది చెమట చుక్కలు దారబోస్తే రక్తపు కన్నీళ్ళు పన్నెండు వందల మంది అమరవీరులు అయితే తెలంగాణ వచ్చింది. అంతే, ఎవడో తీసుకొచ్చిస్తేనో ఏదో వస్తే వచ్చింది కాదు కదా. పాట అనేది ఈరోజు ఒక పాట కోసం కేసు అయితే లక్ష మంది కళాకారులు ఒక్కొక్కటి పాట రాస్తే లక్ష మంది యూట్యూబ్లో పెడతాడు. యూట్యూబ్ మీకు సంబంధం లేదు కదా, యూట్యూబ్ సంబంధం లేదు, గూగుల్ సంబంధం లేదు. గూగుల్ అనేది అమెరికా కంపెనీ సంబంధించింది యూట్యూబ్ అనేది. యూట్యూబ్ వాడు స్ట్రైక్ చేయాలా? మీరెందుకు బెదిరిపోయి అరెస్ట్ చేయాల్సి వచ్చింది గోరెట్ రమేష్ని?
అంటే ఇప్పుడు రమేష్ అన్న పాడినటువంటి పాట ఏదైతుందో దానికి సంబంధించినటువంటి ఒక పల్లవి మాత్రమే వినబడింది.
అవును
ఒకసారి మా వ్యూవర్స్ కోసం ఒక చరణం ఒకటి.
రాస్ ఓకే, ఆ పాట చాలా రోజుల కింద రాసింది goreti ramesh అన్నది పాడించాం అంతే. ఎందుకంటే ఆయన ఉద్యమకారుడు, సామాజిక విప్లవం కలిగినటువంటి వ్యక్తి.
ఓకే.
నేను సామాజిక విప్లవం కలిగినటువంటి వ్యక్తిని కాదు, నేను నార్మల్ రచయితను అంతే.
ఓకే.
అన్ని రకాల పాటలు రాయగలను. దానిలో ఏం రాశాను? marwadi మంది కొంప ముంచినోడా, marwadi గలీజు దంద నేర్చినోడా, స్కూ బయలుగాడివో నూరికి స్కూటరు మీదొస్తావు, పానీపూరి బండి పెట్టి మమ్మల పాగల్ చేస్తున్నావు, సమోసాలు అమ్మి మా సంపద దోచుకపోతున్నావు, జిలేబీలు అమ్మి జిందగి ఖరాబు చేస్తున్నావు, marwadi మంది కొంప ముంచినోడా, marwadi గలీజు దంద నేర్చినోడా. అందులో నిజమైన దందేముందు చూపించు మనం.
ఓకే.
ఏం వస్తువులు నిజమైన తయారు చేస్తున్నా చెప్పమనండి. వాళ్ళు వాడే వస్తువులలో చక్కెరేనండి మొత్తం కంప్లీట్గా. చక్కెర కూడా కాదు, బెల్లం కూడా కాదు. నిజమైన ఇప్పుడు మన తాత ముత్తాతలలో బెల్లం భక్ష్యాలు చేసేవాళ్ళు, అవి తింటే ఎంత టేస్ట్ ఉంటే అవన్నీ మొత్తం పక్కన పడేసి వాడి స్వీట్ హౌస్లో మనం ఇప్పుడు స్వీట్లు కొనాలా. వాడు తెలంగాణకి ఏమన్నా ట్యాక్స్ కడుతున్నా అంటే ఏం లేదు. ఇడికి వచ్చినప్పుడు ఏముండదు, ఒకేసారి ఐదు ఫ్లోర్ల ఇల్లు కడతాడు రెండు సంవత్సరాలు తిరిగేంత లోపు. మరి మన తెలంగాణ వాడు ఎందుకు కట్టట్లేదు? మనకు పని దొరకకుండా చేస్తున్నాడు వాడు, మన మీద పెత్తనం చెలాయిస్తున్నాడు. marwadi వ్యవస్థ ఇక్కడ ఏంటంటే తెలంగాణ మీద పెత్తనం ఉండకూడదు, అందుకోసం రాసిన పాట. వాళ్ళకు నచ్చకపోవచ్చు, నచ్చకపోతే వదిలేసి వెళ్ళి వెళ్ళిపోమంటుండే. ఎవడు ఉండమంటుండే ఇక్కడ? మేము రమ్మన్నామా?
అంటే
మేము పిలిచామా తెలంగాణకి ఏమన్నా మార్వాడి రండి పిలిచామా? ఆంధ్ర వాళ్ళనే మన రోజు తెలుగు మాట్లాడటోని పంపించాం, వద్దురా నాయన మీ పని మీరు చేసుకో అని చెప్పి. మరి వాడికి రమ్మని చెప్పిన ఎవరు తెలంగాణకి? ఏ సీఎం రమ్మన్నారు వాళ్ళని? ఇక్కడికి రమ్మలేరు కదా.
ఇక్కడ ముఖ్యంగా ఆ పాటకు సంబంధించినటువంటి అంశంలో చాలామంది మా goreti ramesh ఫేస్బుక్లో పెట్టినప్పుడు కామెంట్లు ఏమని పెట్టారంటే, మార్వాడీలో అంటే కనబడుతుంది కానీ మీకు ముస్లింలు కనబడతలేరా వ్యాపారాలు ఇష్టలు, లేదంటే బంగ్లాదేశ్ నుండి వచ్చినటువంటి వాళ్ళు కనబడతలేరా అని చెప్పేసి కామెంట్లు పెడుతున్నారు.
అది ఎవరు చేయాలా? ఇప్పుడు ముస్లిమ్స్ ఉన్నారు, ముస్లిమ్స్ వాళ్ళ నాన్న, ఇటు నానమ్మ, ఇటు తాత, ఇటు అమ్మమ్మ, ఈ రెండు వారసత్వాన్ని చెక్ చేయాలి. ఇప్పుడు సపోజ్ నేనున్నానండి, మా అమ్మమ్మ వారసత్వంలో ఎవరున్నారు, మా నాన్నమ్మ నాన్న వారసత్వంలో ఎవరున్నారు చెక్ చేసిన తర్వాత వాడు లోకల్ అంటే ఒక ముప్పై నుంచి నలభై సంవత్సరాల ముస్లిమ్స్ ఇక్కడ ఉంటే వాడు లోకల్ తెలంగాణ ముస్లిం. వాడి ముప్పై సంవత్సరాల కాకుండా ముందు ఉన్నటువంటి ముస్లిం ఎవడైతే ఇప్పుడు రీసెంట్గా వచ్చినటువంటి ముస్లిం ఉంటే వాడు రోహింగ్యా. మీరు ఎస్ఓటి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేసిన పని మనం ఎందుకు చేస్తాం? అది వాళ్ళు చేయాలి కదా. ఉగ్రవాది ఎవడు, తీవ్రవాది ఎవడు, ఎవడు ఏం చేస్తున్నాడు, మన వ్యాపారం ఏంది అని పోలీసులు చేయాల్సిన పని అది జనాలు కదా చేయాల్సింది, జనాలు కాదు కదా. మంత్రి ముఖ్యమంత్రి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయండి. ఇక్కడ వ్యవస్థ అంటే మనకు ఉన్నటువంటి వర్ణ వ్యవస్థ పాడైతుంది. ఒక ఊర్లో చిన్నపాటి పెళ్లి జరిగితే ఏం చెప్పాలంటే కులాలకు అన్ని కులాలు ఉంటాయి, నిర్మితం ఉంటాయి. సాకలి, మంగలి, కమ్మరి, కుమ్మరి అందరితో పని ఉంటుంది.
అవును
ఓ పెళ్ళి అంటే ఇప్పుడు పెళ్ళి అనగానే వాడు తీసుకొచ్చి టెంట్ వేస్తుండు, వాడే తీసుకొచ్చి స్వీట్ హౌస్ పెడుతుండు, వాడే తీసుకొచ్చి అన్ని డెకరేషన్ ఐటమ్స్ వాడే పెడితే మిగతా కులాలు ఏం చేయాలా? ఇప్పుడు మంగలి వాళ్ళు ఉంటారు, మహిళా పోలు తీసేది ఉంటుంది. ఆ మంగలి వాళ్ళకు నైన్టీన్ జీవో ప్రకారంగా ఒక పర్సన్కి ఇచ్చారు అక్కడ. మరి వాళ్ళతోనే చేయించుకుంటే అయిపోద్ది కదా. ఒక బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి, దేవుడి ముందు డ్యూటీ పట్టాల మంగలి, చాకలి పని ఉంటుంది, ఇట్లా పెళ్లి కూతురు పోతుంటే చీరలు వరవాల. ఇవన్నీ మన తెలంగాణ సాంప్రదాయమే కదా. ఇప్పుడు డప్పు ఉంటుంది, మాదిగా ఉంటుంది, డప్పు మేళం వాయించాలా. ఇవన్నీ వదిలిపెట్టేసి మార్వాడిని తీసుకొచ్చి మన దగ్గర బతకాల్సిన పనేముంది? మనము తెలంగాణకు సంబంధించిన వ్యక్తులు ఎవరైనా మార్వాడిని ఇక్కడికి రమ్మని చెప్పినారా? ఎవరైనా చెప్తే కనుక ఆ మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ ఆ వ్యక్తి ఎవరికైనా మార్వాడికి సపోర్ట్ చేస్తే ఆ వ్యక్తి ఎలా గెలుస్తారో మేము చూస్తాం. తెలంగాణలో తెలంగాణ అస్తిత్వం ఉండాలి. తెలంగాణ బోనాలు, బతుకమ్మ, తెలంగాణ పండుగలు ఉన్నాయి కొన్ని. ఇప్పుడు మన పితృ అమావాస్య ఉంటుంది దసరా ముందు. పితృ అమావాస్య మూడు రోజులు నాలుగు రోజుల ముందు ఉంటుంది. తర్వాత దసరా బతుకమ్మ పండుగ ఉంటుంది, తర్వాత దసరా ఉంటుంది. ఇదంతా వదిలేసి ఏ నేను దుర్గామాతను పెడతా, నేను హోలీ ఆడతా అంటే ఎవడు ఆడమన్నా నీకు ఇక్కడ హోలీ, ఎవడమ్మన్నా నీకు ఇక్కడ రంగులు, నువ్వు అమ్మే రంగులు మొత్తం కెమికల్. ఇప్పుడు మన కుంకుమ పెట్టుకోవడం తెలియదండి, పసుపు అండ్ మళ్ళీ దానిలో కొంచెం నిమ్మకాయ పిండితే కుంకుమ అయిపోతుంది. ఇది మంగళ మంగళపరం ప్రదమైంది కాబట్టి కుంకుమ పెట్టుకుంటాం, వాడే కుంకుమ అమ్ముతాడు. మన దగ్గర ముస్లిమ్స్ బూక వాళ్ళని ఉండేవాళ్ళు, వాళ్ళు కుంకుమలు అమ్మే అమ్మేవాళ్ళు కుంకుమ ముస్లిమ్స్ వాళ్ళు. ఇప్పుడు వీళ్ళని ఏమంటారు, మళ్ళీ దూదేకల వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళు మిఠాయిలు తయారు చేసే వాళ్ళు ఊర్లో, వాళ్ళు ముస్లిమ్సే అయినా వాళ్ళు హిందువులతోటి కలిసిపోయి ఉంటారు, అన్నదమ్ముల్లో కలిసి ఉంటారు. హిందూ ముస్లిం గొడవలు అనేది వీళ్ళు క్రియేట్ చేస్తున్నారు, ఎవరు గొడవ పడట్లేదు. ఇరవై ముప్పై సంవత్సరాలు లేని గొడవ ఇప్పుడు ఎందుకు వస్తుంది? వీళ్ళు కావాలని డబ్బు ఇచ్చి డబ్బులతోటి రెచ్చగొట్టి వీళ్ళు కావాలని మన పైన పెత్తనం చెలాయించడం కోసం, రాజకీయాన్ని లాక్కోవడం కోసం, తెలంగాణను పలసన చేసి మన మధ్యన చిచ్చు పెట్టడం కోసం ఇవన్నీ ఆడుతున్నటువంటి గేమ్స్. నిజమైన తెలంగాణ వాదులు ఇవన్నీ మీరు అర్థం చేసుకుంటే మనం ఏమైనా చేయడానికి ఉంటుంది. లేకపోతే మన అస్తిత్వాన్ని కోల్పోయి మనం వేరే వాళ్ళ కింద బానిసలాగా బతకాల్సి వస్తుంది. మనం చులకనైపోతాం. మనం దుబాయ్కో ఎక్కడికో పారిపోతే వేరే కంట్రీలలో మనం భయం భయంతో బతికినట్టుగా పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికైనా సబ్బండ వర్ణాలన్నీ తెలంగాణ ప్రజలు ఏకమై ఈ marwadi వ్యవస్థను తీసేసి మన సాంప్రదాయం ఏదైతే ఒరిజినల్ ఉందో ఆ ఒరిజినల్ సాంప్రదాయాన్ని కులాలు మతాలకు అతీతంగా అందరం బాగుండాలనేది నా తాపత్రయంతో ఈ పాట రాసిన. ఇది ఆవేశంతో రాసిన పాట కాదు, ఆలోచనతో రాసిన పాట. దీనిపైన ఒక్క కేసు కాదు, వంద పెట్టుకొని.
అంటే ఈ ఈ ఈ పాట వాళ్ళు పోలీసులు ఆయన ఫేస్బుక్ నుండి డిలీట్ చేయడం జరిగింది.
అవును,
అంటే మళ్ళీ ఒకవేళ రేపు వచ్చినా కూడా డిలీట్ చేసేటువంటి అవకాశం ఉంటాయి కాబట్టి మరి వెనక్కి తగ్గేస్తారా లేదంటే
వెనక్కి తగ్గడానికి ఏముంది? ఇప్పుడు నేను ఒక్కని వెనక్కి తగ్గినా, goreti ramesh అన్న వెనక్కి తగ్గినా అనుకుందాం. వీళ్ళిద్దరు తగ్గితే తెలంగాణలో లక్ష మంది కళాకారులు ఉన్నారు. గవర్నమెంట్ ఐదు వందల యాభై మందికి ఎంతమందికి ఓన్లీ టీఎస్ఎస్లో జాబ్ ఇచ్చింది, వెయ్యి మందికి ఇచ్చింది అనుకుందాం. లక్ష మంది కళాకారులను ఎవరిని పట్టుకొస్తావు, ఏడ కూర్చోబెడతావు? వాళ్ళు రాస్తూనే ఉంటారు కదా. ఇప్పుడు నన్ను రమేష్ అన్న అరెస్ట్ చేసిండు, రమేష్ అన్న సైలెంట్గా ఉందాం అనుకుందాం, నేను సైలెంట్గా ఉందాం అనుకుందాం ఒక రోజు, రెండో రోజు ఇంకో ఇరవై పాటలు వస్తాయి, మూడో రోజు వంద పాటలు వస్తాయి. ఎవరిని అడుగుతావు అప్పుడు? ఇవన్నీ పక్కన పెడితే, పాట అనే విషయం పక్కన పెడితే, మనం తెలంగాణలో మార్వాడీల పెత్తనం ఉండొద్దంటే వాళ్ళ వస్తువు బహిష్కరణ చేస్తామంటే నువ్వు పని అయిపోయిందంటే కదా. అక్కడ marwadi వస్తువు మాకు వద్దు, మేమే సొంతగా పంటలు పండించుకుంటాం. తెలంగాణలో నీళ్లు లేవా, నిధులు లేవా, తెలంగాణ సంపద లేదా? గవర్నమెంట్ ఇవ్వాలి, అది ఉపాధి కల్పించాలా. టెన్త్ ఇంటర్ ఫెయిల్ అయ్యి ఎవరైతే ఖాళీ ఉన్నారో వాళ్ళకు జాబ్స్ కల్పించాలా, ఎంప్లాయ్మెంట్ కల్పించాలా. కల్పిస్తే అప్పుడు తెలంగాణ ఎందుకు డెవలప్ కాదండి? ఎవరి కోసం మనం లాలుచిగా బతకాల్సిన పనేముంది ఇక్కడ? అది లేదు కదా. దానికోసమే పాట రాయాల్సి వచ్చింది. ఇక్కడ మార్వాడీలనే మాకు శత్రువులు కాదు, వాడి వ్యవస్థ నచ్చట్లేదని. ఇప్పుడు మనకు గెస్ట్ వస్తాడు, ఇంటికి వచ్చినప్పుడు టీ కాఫీ తాపుతాం, వచ్చి తప్ప మన మీద కూర్చొని నేనే ఉంటా అంటే ఊక్కుంటావా? ఊకో కదా. marwadi చేస్తున్న పెత్తనం ఇదే. మన దగ్గరికి బతకడానికి వచ్చి మన మీద పెత్తనం చేస్తుంది కాబట్టి ఆ వ్యవస్థ నచ్చట్లేదు. అందుకోసమే marwadi వ్యవస్థ మాకొద్దు, మా ఒరిజినల్ తెలంగాణ, మా సంస్కృతి ఏదైతే ఉందో ఆ తెలంగాణ మాకు కావాలని చెప్పినాం. ఇప్పుడు మెదక్ జిల్లాలో ఏడుపాయలు ఉంది, అక్కడ అన్ని రకాల కులాలు వస్తారు. మెదక్ చర్చి ఉంది, అన్ని రకాల కులాలు పోతారు. బడేపాటి షాదుల్లా బాబా దర్గా ఉంది, అన్ని రకాల కులాలు పోతారు. అక్కడ ముస్లిమ్స్ కంటే హిందువులు ఎక్కువ పోతారు. ఇప్పుడు మేడారం సమ్మక్క సారక్క ఉంది వరంగల్లో, కోటి మంది వస్తారు. ఆడికి వచ్చిన వాళ్ళందరూ ఆడికి కూడా marwadi పోతుండా? మరి అక్కడ ఏమి ఇష్యూ జరగట్లేదు ఎందుకు? ఇదంతా మన సాంప్రదాయం కాబట్టి. వీళ్ళేందంటే మన పైన జులుం ప్రదర్శిస్తూ వాడి ఫుడ్ కల్చర్ మనకు అలవాటు చేస్తున్నారు. షుగర్ ఉందంటే ఒక ఇరవై సంవత్సరాల కింద ఒకరి దగ్గర ఒకరికైనా షుగర్ ఉందా? ఉత్త చింత చిగురు వేసుకొని కుండలు వడకొట్టుకొని తింటే వంద సంవత్సరాలు బతికిండు. వీడు తీసుకొచ్చిన దరిద్రానికి ఇన్సులిన్ శాతం పెరిగి బాడీ లోపల ప్రతి ఒక్కరికి ఇంట్లో ముగ్గురికి షుగర్ ఉంది. స్వీట్ వస్తుంది బంద్ చేయమని చెప్పండి, ఎట్లా షుగర్ వస్తుందో చూద్దాం. ఇంట్లో రొట్టె తినమని చెప్పండి, గట్క అంబలి అట్లాంటివి ఉన్నాయి కదా ఇప్పుడు కూడా, రాగి అంబలి లేదా? ఇదంతా మన కల్చర్ కదా. వాడు తినడు, మనతో తినిపిస్తాడు. ఈ వ్యవస్థ బంద్ కావాలా? ప్రభుత్వం కూడా అర్థం చేసుకోవాల్సిందంటే మన వ్యవస్థ బాగుండాలా, మన యువకులు బాగుపడాలంటే మనకు ఎంప్లాయ్మెంట్ ఉండాలా. వాడు ఎంప్లాయ్మెంట్ ఇస్తే ట్యాక్స్ కట్టమని ఎంత కడుతున్నాడు? ట్వెల్వ్ పర్సెంట్ సెంట్రల్కు, ఎయిటీన్ పర్సెంట్ స్టేట్కి కట్టాలి ట్యాక్స్. ఉందా ట్యాక్స్ చూపించి మనం. ఒక లక్ష షాపులు ఉన్నాయి అనుకోండి తెలంగాణ మొత్తంలో, లక్ష మందిలో ఐదు మంది కూడా కట్టరు ట్యాక్స్. ఐటీఆర్ ఏ వాడికి ఉండదు, చదువుకున్నాడు ఎవడు ఉండడు. వాడికి తెలిసింది ఏంటంటే కూడికలు తీసివేతలు. ఇరవై వేల మాలు తెచ్చిండు, ఐదు లక్షలు సంపాదించిండు, మిగతా డబ్బులతో ల్యాండ్ కొనేసిండు, మళ్ళీ ఏమైనా కొట్టాడు మన దగ్గరనే, అందులో మనకు సంబంధించిన ఎవడు ఉండడు. ఇలాంటి వ్యవస్థ marwadi ఉంది కాబట్టి మార్వాడిని మనం వాడి వ్యవస్థను వద్దంటున్నాం. వాడు ఉంటే ఉండని, పోతే పోని. వాడు మనకు అయ్యకు సంబంధించినోడు కాదు, మన అమ్మకు సంబంధించినోడు కాదు, వాడు మన బంధువు కాడు. ఏపీ తెలంగాణ అంటే మనకు సత్సంబంధాలు ఉన్నాయి. వంద కాదు రెండు వందల సంవత్సరాల తర్వాత వాళ్ళు ఇక్కడ ఉంటారు, మనం అక్కడ ఉంటాం, పోతాం వస్తాం. వాళ్ళు పెత్తనం చెలాయించట్లేదు మన పైన. వాడు వచ్చిండు గమ్మన పని చేసుకుంటూ సాఫ్ట్వేర్ పని చేసుకుంటుండు, వాడు పడేందో వాడు ఉంది, వాడు బిజినెస్ ఏందో ఉంది, మనం వెళ్తున్నాం వస్తున్నాం. కానీ మనం మన పెత్తనం లేదు. వాడు మనల్ని వర్ణ వ్యవస్థ తీసుకొచ్చాడు. వీడు ఎస్సీ అని, వాడు బీసీ అని, వీడికి క్రిస్టియన్ అని, వీడు మైనారిటీ అని, మనందరం కలిసి ఉన్నప్పుడు వీళ్ళందరూ వాడు చెప్పడానికి మనకేం ఆస్కారం ఉంది? ఆ విషయం పైన రాయాల్సి వచ్చింది పాట.
మొత్తానికైతే పాట గోరటి రమేష్ని అరెస్ట్ చేసినంత మాత్రం ఆగేది లేదు. తప్పకుండా మేము పాడకున్నా రాయకున్నా రేపు పొద్దుగాల ఇట్లాంటి పాటలు లక్షలాది మంది కళాకారులతోనే ఎన్నో బయటకు వస్తూ ఉంటే ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తూ ఉంటే పదుల సంఖ్యలో అదే రోజు బయట తీసుకొచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. చూస్తూనే ఉండండి N nine media. Thank you.